హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు క్లాస్లో మనం సంఘర్షణ రకాల గురించి చెప్పుకున్నామండి. ఈరోజు క్లాస్లో రక్షక తంత్రాల గురించి తెలుసుకుందాం. వ్యక్తి తన జీవితంలో అనేక సంఘర్షణలకు లోనవుతాడు. ఈ సంఘర్షణల వల్ల కుంటనం అనేది కలుగుతుంది. కుంటనం అనేది వ్యాకులతను కలిగిస్తుంది. వ్యాకులత వల్ల మానసిక రుగ్మతలు ఏర్పడతాయి. కాబట్టి వ్యక్తులు ఈ వ్యాకులతను తగ్గించుకోవడానికి అనేక రకాలైన పద్ధతులను ఉపయోగిస్తారు. వీటినే సిగ్మండ్ ఫ్రాయిడ్ రక్షక తంత్రాలు అన్నారు. ఇవి ఒక రకంగా వ్యక్తి మూర్తిమత్వాన్ని చిన్నాభిన్నం కాకుండా కాపాడతాయని మనోవిశ్లేషకుల నమ్మకం అన్నమాట. రక్షక తంత్రాలు ఈ టాపిక్ అండి వెరీ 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 ఇంపార్టెంట్. ప్రతి డిఎస్సిలోనూ కూడా ఒక బిట్ కంపల్సరీ వస్తుంది. ఇవన్నీ మనం బాగా నేర్చుకున్నామంటే ఒక ఒక మార్క్ మన చేతిలో ఉన్నట్టే అనమాట. రక్షక తంత్రాలు అంటే ఇప్పుడు వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే తమ జీవితంలో ఎన్నో సంఘర్షణలకి లోనవుతుంటాడు అనమాట. ఆల్రెడీ మనం సంఘర్షణ గురించి చెప్పుకున్నాం కదా. ఎందుకు సంఘర్షణ అనేది కలుగుతుంది అంటే మనం నిర్ణయించుకున్న లక్ష్యాలలో ఏదో ఒకటి ఎంపిక చేసుకునేటప్పుడు మనలో కలిగే ఒక ఒక రకమైన గొడవ అనుకోండి, ఒక రకమైన గొడవ అని మనము చెప్పొచ్చు అనమాట. అంటే ఈ సంఘర్షణలు అనేది ఎక్కువైతే కుంటనం అనేది ఏర్పడుతుంది. ఆ కుంటనం ఎక్కువైతే మళ్ళీ మనకి వ్యాకులత అనేది ఏర్పడతాయి. ఆ వ్యాకులత ఇంకా ఎక్కువైతే మానసిక రుగ్మతలు అనేవి ఏర్పడతాయి అనమాట. ఇదొక సీక్వెన్స్. అంటే సంఘర్షణలకి ఏ లక్ష్యం అంటే వ్యక్తి తన జీవితంలో లక్ష్యాలని నిర్ణయించుకోవాలనుకున్నప్పుడు రెండు లక్ష్యాల్లో ఏదో ఒకటి ఎంపిక చేసుకోవాలన్నప్పుడు మనం మన మనస్సులో మన మనసుతో మనం గొడవ పడేది సంఘర్షణ. సంఘర్షణ ఎక్కువైతే కుంటనం, కుంటనం ఎక్కువైతే వ్యాకులత, వ్యాకులత మరీ ఎక్కువైతే మనోరుగ్మతలు అనేవి వస్తాయన్నమాట. మనోరుగ్మతలు అంటే ఇంకా వాళ్ళు మెంటలీ డిస్టర్బ్ అయిపోతారు. అదే లాస్ట్కి మరణానికి కూడా దారితీస్తుందనమాట. అంటే ఈ వ్యాకులత దగ్గరే మనం వీటిని తగ్గించుకోవాలి అంటే కొన్ని కొన్ని రక్షక తంత్రాల్ని మనము ఉపయోగించక తప్పదనమాట. దీన్నే మనం రక్షక తంత్రాలు అన్నారు. ఎవరన్నారు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. ఒక రకంగా మూర్తిమత్వాన్ని మనం చిన్న భిన్నం కాకుండా కాపాడతాయి. అంటే వ్యక్తి యొక్క మూర్తిమత్వం అనేది చెదిరిపోకుండా కాపాడేవేవి అంటే రక్షక తంత్రాలు. ఇందులో ఫస్ట్ మనం దమనం గురించి చెప్పుకున్నామండి. విచారకరమైన ఇబ్బందికరమైన విషయాలను మనస్సులో అచేతనావస్థకు పంపి ఉపశమనం పొందడం. భయం కలిగించే విషయాలు, అంగీకరించలేని కోరికలు, బాధాకార బాధాకరమైనవి ఎక్కువగా అచేతనావస్థకు పంపబడతాయి. ఈ విధంగా దమనం లేకపోతే మానసిక రుగ్మతలు దారితీస్తాయి. కోరికలను ఎక్కువగా దమనం చేయడం వల్ల కూడా మానసిక రుగ్మతలు వస్తాయి. కుటుంబ సభ్యుని మరణవార్తను లేదా అవమానకర విషయాలను మర్చిపోవడానికి ప్రయత్నిస్తారు. యుద్ధంలో సైనికుడు తన స్నేహితుని తలప తల పగలడం చూసి ఆ బాధాకర విషయాన్ని అచేతనావస్థకి పంపడం జరుగుతుంది. ప్రధానోపాధ్యాయుడు కోపగిస్తే ఉపాధ్యాయుడు దమనం చేయడం జరుగుతుంది. దమనం వల్ల ఒత్తిడి, ఆ సంఘటనను కలిగించే అనుభవాల నుంచి మానసిక రక్షణ అనేది కలుగుతుంది. ఇదంతా ఎందుకంటే మనకి ఎక్కువ మ్యాటర్గా అనిపిస్తుంది కదా, దీన్ని మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అంటే దమనం. దమనం అంటే కావాలని మర్చిపోవడం. అంటే మనం ఒక వ్యక్తి తన జీవితంలో ఏవైతే బాధాకరమైన సన్నివేశాలు ఉంటాయో, బాధాకరమైన పరిస్థితులు ఉంటాయో, తమ మనసుని బాధను కలిగించే విషయాలు ఉంటాయో వాటిని మనం మర్చిపోవడానికి ట్రై చేస్తామన్నమాట. వాటిని గుర్తుపెట్టుకోం కదండి. సంతోషకరమైన విషయాలు అయితే ఎక్కువ గుర్తుపెట్టుకున్నా మనకి ఉపయోగం ఉంటుంది. అదే బాధాకరమైన విషయాలు మనం ఎక్కువగా గుర్తుపెట్టుకోవడం వల్ల ఇంకా బాధపడతాం, కానీ దానివల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదన్నమాట. కాబట్టి మనసుకు బాధను కలిగించే విషయాల్ని కానీ ఆ వ్యక్తుల్ని కానీ తొందరగా మర్చిపోవడం, కావాలనే మర్చిపోతే దాన్ని మనం దమనమని అంటామన్నమాట. ఎగ్జాంపుల్, ఇప్పుడు కుటుంబ సభ్యులలో బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా మరణిస్తారనుకోండి, ఆ వార్తని మనం ఎక్కువ కాలం మన మనసులో నిలుపుకోలేం. కాబట్టి కావాలనే దాన్ని మర్చిపోవడానికి ట్రై చేస్తామన్నమాట. ఇంకా యుద్ధంలో సైనికుడు యుద్ధంలో యుద్ధం చేస్తూ ఉన్నాడు సైనికుడు. ఆ యుద్ధం చేసే సైనికుడు తన ఫ్రెండే అనుకోండి. ఆ ఫ్రెండ్ తల పగిలి చనిపోతాడు. ఆ సిచ్యువేషన్ని మనం జీర్ణించుకోలేమన్నమాట. ఈ విషయాన్ని కావాలనే మనము మర్చిపోవడం. నెక్స్ట్, ప్రధాన ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని మందలించడం. అంటే ప్రధాన ఉపా ఉపాధ్యాయుడే మంచి గౌరవ స్థాయిలో ఉంటాడు, ప్రధాన ఉపాధ్యాయుడు గౌరవ స్థాయిలో ఉంటాడు. అంటే ఇద్దరు కూడా దాదాపు సేమ్ పొజిషన్లో ఉంటారు. అలాంటప్పుడు ప్రధాన ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని మందలిస్తే తనకి కొంచెం అవమానకరంగా ఫీల్ అవుతాడు. కాబట్టి ఆ విషయాన్ని తొందరగా మర్చిపోవడం అనమాట. నెక్స్ట్ ప్రతిగమనం. ప్రతిగమనం అంటే కుంటనానికి లోనైన వ్యక్తి పెద్దవారైనా చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తారు, గారంగా మాట్లాడతారు, ఇంకా చిన్నవాడినే అని తప్పు చేసినా పర్వాలేదనే ఉద్దేశంతో అలా చేస్తారనమాట. అభివృద్ధి దశలలో అవసరాలు తీరినప్పుడు ప్రతిగమనానికి లోనవుతారు. మానసిక రుగ్మతలతో బాధపడే వ్యక్తులలో చిన్నపిల్లల ప్రవర్తన ఎక్కువగా చూస్తాం. ప్రతిగమనం అనేది అసాధారణ ప్రవర్తన అని చెప్పలేం. సాధారణ వ్యక్తులు కూడా నిజ జీవితంలో కష్టాలను ఎదుర్కొన్నప్పుడు ఈ విధమైన ప్రవర్తన ద్వారా ఆనందంగా ఉంటారు. అత్తారింట్లో ఇబ్బందులు పడే స్త్రీ తన తల్లి దగ్గరకు వెళ్ళి చిన్నపిల్లల్లాగా తన బాధను వెలిబుచ్చడం ప్రతిగమనం. అంటే కొన్ని కొన్నిసార్లు మనం ఆ వ్యక్తులు పెద్దవాళ్ళే కానీ కష్టం అనేది వచ్చినప్పుడు చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తారనమాట. అంటే మనకి ప్రతికూలత అనేది ఏర్పడినప్పుడు, కష్టం అనేది వచ్చినప్పుడు చిన్నపిల్లల్లాగా మనం ప్రవర్తిస్తే దాన్ని మనం ప్రతిగమనం అని అంటారు. ఓకే అండి, ఇది ప్రతిగమనం అనమాట. ఇది ప్రతిగమనం బిఎడ్ టెక్స్ట్ బుక్లో ఇచ్చిందండి, ఓల్డ్ బిఎడ్ టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్ అదే డిఎడ్ టెక్స్ట్ బుక్లో ఎలా ఇచ్చారు చూద్దామండి. ప్రతిగమనం అనేది ఎలా ఇచ్చారంటే, వ్యక్తి సమస్య ఎదురైనప్పుడు సమర్థవంతంగా ఎదుర్కోలేక పిల్లల్లాగా ప్రవర్తించడం. ఇది ఈజీగా ఉంది చూడండి. అంటే వ్యక్తికి సమస్య వచ్చినప్పుడు దాన్ని మనం ఎదుర్కోలేం, అలాంటప్పుడు చిన్నపిల్లలాగా ప్రవర్తించడం అనమాట. దాన్ని ఏమంటాం? ప్రతిగమనం అని అంటామన్నమాట. ఎగ్జాంపుల్, మెడిసిన్ సీటు కోసం ప్రవేశ పరీక్ష రాసి వస్తుంది వస్తుంది అనే నమ్మకంతో ఉన్న విద్యార్థి ఆ సీటు రానప్పుడు చిన్నపిల్లలాగా ఏడవడం, ఏమీ తినకుండా అలగడం అనమాట. ఇప్పుడు మెడిసిన్ ఎగ్జామ్ రాసింటారు, నీట్ ఎగ్జామ్ రాసింటారు అనుకోండి, నీట్లో సీట్ వస్తుంది అనే కాన్ఫిడెన్స్తో రాసింటాం, సీట్ వస్తుందనే నమ్మకం బాగా ఉంటుంది. కానీ సీట్ అనేది రాకపోతే చిన్న పిల్లల్లాగా ఏడవడం అనమాట. దేని కిందికి వస్తుంది? ప్రతిగమనం కిందకి వస్తుందన్నమాట. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూడండి, అత్తవారి ఇంట్లో బాధపడే స్త్రీ తన తల్లి దగ్గరకు వచ్చి చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడం అనమాట. నెక్స్ట్ అది ఏది? ప్రతిగమనం అనమాట. ప్రతిగమనం అంటే ఏంటండి? ఏ సమస్య వచ్చినప్పుడైనా చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తాడు. పెద్దవారైనా చిన్నపిల్లలాగా ప్రవర్తించడం ప్రతిగమనం. కావాలని మర్చిపోతే అది దమనం. నెక్స్ట్ పరిహారం. ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగాన్ని ఎంచుకుంటాడు. చదువులో రాణించలేని వారు ఆటల్లో రాణించడానికి ప్రయత్నిస్తారు. ప్రసిద్ధ తత్వవేత్త రమణ మహర్షి చిన్నతనంలో చదువులో రాణించలేక పెద్దలు దండించడం వల్ల ఇల్లు వదిలి వెళ్ళి వ్యక్తి మరణానంతర పరిణామాలు తెలుసుకునే ప్రయత్నంలో తత్వజ్ఞానం పొందారు. కుంటనాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో పరిహార ప్రవర్తనను ఎక్కువగా చూస్తుంటాం. పేదరికంలో ఉన్న నిరక్షరాస్యుడైన తండ్రి తమ పిల్లలకు ఉన్నతమైన చదువులు చెప్పించడానికి ప్రయత్నిస్తాడు. అది పరిహారం. ఇక్కడ ఏం చర్చిద్దామండి డిఎడ్ టెక్స్ట్ బుక్లో. పరిహారం అంటే వ్యక్తి తన కోరికలను తీర్చుకోలేకపోయినప్పుడు అదే కోరికను ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ పద్ధతిలో తీర్చుకోవడమే పరిహారం అనమాట. అంటే ఇప్పుడు మనం కోరికలు ప్రతి వ్యక్తికి కూడా చాలా ఉంటాయి. ఆ కోరికల్లో కొన్ని కోరికలు నెరవేరుతాయి, మరికొన్ని కోరికలు నెరవేరకుండా అలాగే ఉంటాయి అన్నమాట. ఆ కో నెరవేరని కోరికల్ని మనం ఏం చేస్తాం? మిగిలిన పద్ధతుల్లో, వేరే పద్ధతుల్లో ఆ కోరికని తీర్చుకోవా తీర్చుకుంటే పరిహారం. పరిహారం అన్నారు కదా, అంటే పరిహారం అనేది ఎప్పుడు చేసుకుంటాం మనం? ఆ లక్ష్యం అనేది మనం అనుకున్న పని జరగనప్పుడు దానికి ఇంకొక పరిహారం అనేది ఆలోచిస్తామన్నమాట. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి జాతీయ స్థాయిలో క్రికెట్ ఆటగాడు కావాలనుకున్నాడు, కానీ ఆ కోరికను తీర్చుకోలేకపోయాడు. దానికి అతడు క్రికెట్లో శిక్షణా సంస్థను పెట్టి చాలామందికి శిక్షణను ఇచ్చి జాతీయ స్థాయిలో క్రికెట్ ఆటగాళ్ళను తయారు చేశాడనమాట. అంతే కదండి. ఒక వ్యక్తికి ఏ కోరిక ఉన్నింది? జాతీయ స్థాయిలో క్రికెట్ స్పోర్ట్స్ మ్యాన్ కావాలి, క్రికెట్ ఆటగాడు కావాలి అనేసి అనుకున్నాడు అనమాట. కానీ తన కోరిక అనేది నెరవేరలేదు. దాన్ని ప్రత్యామ్నాయ పద్ధతిలో తీర్చుకోవాలనుకుంటున్నాడు. ఆ ప్రత్యామ్నాయ పద్ధతి ఏది ఏది అంటే క్రికెట్లో ట్రైనింగ్ అనేది ఇచ్చే శిక్షణ అనేది సంస్థను అనేది ఏర్పాటు చేశారు. అంటే క్రికెట్కి సంబంధించి ట్రైనింగ్ అనేది ఇవ్వడం వల్ల అక్కడ ఏమవుతుంది, జాతీయ స్థాయిలో ఆడే ఆటగాళ్లను తానే తయారు చేసినట్టు అనమాట. అంటే తను జాతీయ స్థాయికి వెళ్ళలేకపోయాడు, కానీ ఆ కోరికను తను ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళల్లో ఆ కోరికను నెరవేర్చుకోవడం. ఓకే అండి, అది పరిహారం అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ ఉన్నాయి చూడండి. క్రికెట్ ఆటగాడు ఒకటి, ఇంకొకటి ప్రసిద్ధ తత్వవేత్త రమణ మహర్షి చిన్నతనంలో చదువులో రాణించలేక పెద్దలు దండించడం వల్ల ఇల్లు వదిలి వెళ్ళి వ్యక్తి మరణానంతర పరిణామాలు తెలుసుకునే ప్రయత్నంలో తత్వజ్ఞానం అనేది పొందారనమాట. ఈయన రమణ మహర్షి తెలుసు కదండి, ఆయన ప్రసిద్ధమైన తత్వవేత్త అనమాట. ఈయన చదువులో రాణించలేకపోయారు, కానీ వాళ్ళ పెద్దవాళ్ళు అరవడం వల్ల తాను వెళ్ళిపోయారు ఇల్లు వదిలి. కానీ మరణం తరువాత ఎలాంటి జీవితాన్ని వ్యక్తి ఎదుర్కొంటాడు అన్న విషయంలో ఈయన తత్వజ్ఞానం అనేది పొందారన్నమాట. ఇక్కడ కుంటనాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో పరిహార ప్రవర్తనను ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. పేదరికంలో ఉన్న నిరక్షరాస్యుడైన తండ్రి తమ పిల్లలకు ఉన్నతమైన చదువులు చెప్పించడానికి ప్రయత్నించడం. ఇప్పుడు ఇంకా తల్లిదండ్రులు చాలామంది పేదరికంలో పేదరికంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు కదండి. తను చదవలే తను చదువుకోలేకపోయాడు. ఆ చదువుకోలేని పక్షంలో తన పిల్లల్ని బాగా చదివించి ఆ స్థాయిలో తను అనుకున్న స్థాయిలో చూడాలనుకోవడం, ఇది కూడా పరిహారం అన్నమాట. నెక్స్ట్ హేతుబద్ధీకరణ. సహేతుకంగా లేని పనులను ఇతరులు చేశారంటూ సమర్థించుకోవడం జరుగుతుంది. వ్యక్తి తను చేసిన న్యాయబద్ధం కాని పనులకు సమాజం ఆమోదించే ధోరణిలో కారణాలను చెబుతాడు. పరీక్షలో ఇతరుల పేపర్లు చూసి రాసిన విద్యార్థి ఎందుకు చూసి రాసావని అడిగితే చాలామంది అలా చేస్తారని సమర్థించుకుంటాడు. తాము చేయాల్సిన పనిని సరిగా చేయలేని పక్షంలో తమకు వేరే పనులుండి తగిన సమయం లేక చేయలేదని చెబుతారు. తెలివితేటలు తక్కువగా ఉన్న విద్యార్థి ఈ పోటీ ప్రపంచంలో చదవడం ఇష్టం లేదని చెబుతాడనమాట.
వ్యక్తి తన లక్ష్య సాధనలో సఫలం కాకపోయినప్పుడు తన చర్యలను ఏదో ఒక కారణంతో సమర్థించుకోవడమే హేతుకీకరణం అన్నమాట. అంటే వ్యక్తి కొన్ని లక్ష్యాలను, ప్రతి వ్యక్తి కూడా లక్ష్యాలను అనేవి ఏర్పాటు చేసుకుంటాడు. ఆ లక్ష్య సాధనలో సఫలం కాకపోతే ఆ లక్ష్యాలను తాము నెరవేరకపోతే, తమ లక్ష్యాలు తమకు నెరవేరకపోతే తను ఏం చేస్తాడు? తన చర్య ఏదో ఒక కారణంగా ఆగిపోయింది అని తనను తాను సమర్థించుకుంటాడనమాట. అంటే ఆ లక్ష్యం అనేది నెరవేరలేదు, అది ఎందుకు నెరవేరలేదు, మనం చేసిన తప్పు అని కాకోకుండా అందులోనే మిస్టేక్ అనేది చూపడం అనమాట. ఎగ్జాంపుల్, ఇది అందరికీ తెలిసిన సామెత అండి, అందని ద్రాక్ష పండ్లు పుల్లనా. ఆల్రెడీ ద్రాక్ష పండ్లు ఉన్నాయి మన ముందర, అవి ఎలాగో అందవు కాబట్టి ఆ అందని వాటిని మనం ఎలా తీసుకుంటాం? అందలేదు కాబట్టి పుల్లగా ఉన్నాయి అనుకుంటాం అనమాట. అంటే అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అంటే ద్రాక్ష పండ్ల కోసం ఎంత ప్రయత్నించినా కూడా అవి అందపోయేసరికి చి ద్రాక్ష పండ్లు పుల్లనా, ఇవి ఎవరికి కావాలి అనుకుంటుంది నక్క అనమాట. ఇక్కడ ఉదాహరణకు ఐపీఎస్ కోసం ప్రయత్నించిన వ్యక్తి దానిలో విజయం సాధించలేకపోయినా తరువాత ఐపీఎస్ ఆఫీసర్ అయితే ఎప్పుడు చనిపోతామో తెలియదు కాబట్టి ఐపీఎస్లో సెలెక్ట్ కాకపోతేనే మంచిది అని సమర్థించుకోవడం. ఐపీఎస్ కోసం, గ్రూప్స్ కోసం బాగా ప్రిపేర్ అవుతారు కదండి, ప్రయత్నిస్తాడు, దాంట్లో విజయం అనేది రాదు. ఆ తర్వాత దాన్ని సమర్థించుకోవాలి. అది ఎలా సమర్థించుకుంటాడు అంటే I IPS officer అయితే ఎప్పుడు చనిపోతామో తెలియదు కాబట్టి సెలెక్ట్ కాకపోతేనే మేలే అన్నట్టు సమర్థించుకుంటాడనమాట. ఇంకొకటి ఇక్కడ ఉందండి బిఏ టెక్స్ట్ బుక్లో, పరీక్షలో ఇతరుల పేపర్ చూసి రాసిన విద్యార్థి ఎందుకు చూసి రాసావని అడిగితే అందరూ అలాగే చేస్తారులే, ఎందుకు నువ్వు చూసి రాసినావు, ఎందుకు ఆపరేటింగ్ కొట్టినావు అంటే ఏం చెప్తారు, అందరూ అదే పని చేసినారు కాబట్టి నేను అదే చేసినాను అని చెప్తాడనమాట. అంటే తాము చేయలేని పనిని తమకు వేరే పనులుండి తగిన సమయం లేక చేయలేదని చెప్తాడనమాట. అలాగే తెలివితేటలు తక్కువగా ఉన్న విద్యార్థి ఈ పోటీ ప్రపంచంలో చదవడం ఇష్టం లేదు అని చెబుతాడు. ఇది కూడా తనను తాను సమర్థించుకోవడం కదండి. తెలివితేటలు ఆల్రెడీ తక్కువగా ఉంటాయి, ఎందుకు నువ్వు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేదు అంటే ఓ ఈ పోటీ ప్రపంచంలో నేను రాయడం అనేది నాకు ఇష్టం లేదు అనేసి చెప్పడం అనమాట. నెక్స్ట్ ప్రక్షేపణం. వ్యక్తి తన లోపాలను తప్పులను ఇతరులకు ఆపాదించడం జరుగుతుంది. తన తప్పిదాలను ఇతరుల మీద నెట్టివేసి వారిని బాధ్యతలు బాధ్యులుగా చిత్రీకరిస్తారు. దీనికి అలవాటు పడిన వారు పదే పదే తమ పొరపాట్లకు ఇతరులను బాధ్యులుగా చూపడానికి సిద్ధపడతారు. పరీక్షలో తప్పిన విద్యార్థి ఉపాధ్యాయుని బోధన సరిగా లేక తప్పడం జరిగింది అంటారు. ఎక్కువగా తలరాత వల్ల అదృష్టం బాగాలేక తప్పులు జరిగాయని సమర్థించుకోవడం చూస్తాం. వ్యక్తుల మీదనే కాక ప్రాణరహితమైన వాటిని కూడా బాధ్యులను చేస్తారు. ఆట సరిగ్గా ఆడలేని వ్యక్తి బంతి సరిగా లేదని చెప్తాడనమాట.
ప్రక్షేపణం అంటే అండి, వ్యక్తి తనలోని ప్రేరకాన్ని లేదా లోపాలను ఇతరులకు ఆపాదించడమే ప్రక్షేపణం. అంతే కదండి. వ్యక్తి తనలోని ప్రేరకాన్ని, తనలోని కోరికను లేదా లోపాలని, అంటే ఆ లక్ష్యం అనేది నెరవేరకపోవడానికి ఏదైతే కారణం ఉందో అవి లోపాలను ఇతరులకు ఆపాదించడమే ప్రక్షేపణం. ప్రక్షేపణం పేరులో ఉంది కదండి, ప్రతిక్షేపించడం అని గుర్తుపెట్టుకోవచ్చండి. ప్రక్షేపణాన్ని ప్రతిక్షేపించడం. ప్రతిక్షేపణం అంటే ఏం చేస్తాం మ్యాథ్స్లో మనం? ఏదైనా ఒక ఫామ్లో ఉంటే మనకిచ్చిన వాల్యూస్ని ఆ ఫార్ములాలో ప్రతిక్షేపిస్తాం కదండి. అంటే ఇక్కడ కూడా ఏం చేస్తాం, మనకున్న సమస్యని అక్కడ వేరే అంశంలో ప్రతిక్షేపిస్తామన్నమాట. అలా అంటే వ్యక్తిలోని వ్యక్తి తనలోని ప్రేరకాన్ని లేదా లోపాలను ఇతరులకు ఆపాదించడమే ప్రక్షేపణం అనమాట. ఎగ్జాంపుల్, ఒక విద్యార్థికి తనకు బోధించే ఉపాధ్యాయుడి బోధన నచ్చదు, కానీ ఆ విద్యార్థి తనకు ఆ ఉపాధ్యాయుని బోధన నచ్చదని చెప్పి తన తరగతిలోని విద్యార్థులందరూ ఆ ఉపాధ్యాయుడి బోధనను ఇష్టపడరని తెలియజేయడం. అంతే కదండి. మామూలుగా మనం స్కూల్స్లో చూస్తుంటాం, ఒక అంటే అందరు టీచర్స్ చెప్పిన పాఠ్యాంశాలు అందరికీ నచ్చాలని అయితే ఏమీ లేదు. కాబట్టి కొంతమంది ఉపాధ్యాయులు చెప్పిన పాఠ్యాంశాలు తనకు నచ్చకపోవచ్చు, తనకి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. అది తనకొక్కడికి మాత్రమే చెప్తే బాగుండదనే ఉద్దేశంతో మా క్లాస్లో ఎవరికి ఆ సార్ చెప్పింది ఈ పాఠాలు నచ్చలేదు మేడం అని చెప్పడం, నచ్చలేదు సార్ అని చెప్పడం అనమాట. అదేది ప్రక్షేపణం. ఇక్కడ ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారండి. పరీక్షలో తప్పిన విద్యార్థి ఉపాధ్యాయుని బోధన సరిగా లేక తప్పడం అనేది జరిగింది అని చెప్పడం. ఇప్పుడు ఎగ్జామ్స్ రాశారు, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయాయి కదండి. ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయనుకోండి, రిజల్ట్స్లో ఏదో ఒక సబ్జెక్టు లేదా రెండు సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయ్యాడు. ఎందుకురా నువ్వు ఫెయిల్ అయ్యావు అని అంటే నేను బాగా చదవలేదని చెప్పడు, కానీ టీచర్ సరిగా చెప్పలేదు, మా సార్ సరిగా చెప్పలేదు అప్పుడు, అందుకే నాకు మార్క్స్ రాలేదు అని చెప్తాడనమాట. నెక్స్ట్, ఎక్కువగా తలరాత వల్ల అదృష్టం బాగాలేక తప్పులు జరిగాయని సమర్థించుకోవడం. అంటే మనం చేసిన తప్పుల వల్ల అనుకోడు, కానీ మన తలరాత అట్లా ఉంది, మనకు అట్లా రాసి పెట్టుంటే ఇంక మనం ఎంత చేసినా అంతే కదా అన్నట్టు మనల్ని మనం సమర్థించుకోవడం. నెక్స్ట్, ఆట సరిగ్గా ఆడలేని వ్యక్తి ఏం చేస్తాడు, బంతి సరిగా రాలేదు అని చెప్తాడు అనమాట. తనే ఆట సరిగ్గా ఆడిండడు, కానీ తన ఎదుట ఏది ఉంది, బంతి మీద నెట్టేశాడు అనమాట. ఇతరులకి ఆపాదిస్తాడు. అంటే బంతి నా దగ్గరకు సరిగా రాలేదు కాబట్టి నేను సరిగా ఆడలేకపోయాను అని చెప్పడం, ఇది ప్రక్షేపణం అనమాట. ఇవి ఈరోజు చెప్పుకున్న ఐదు రక్షక తంత్రాలండి. ఏవేవి? దమనం, దమనం అంటే కావాలని మర్చిపోవడం. నెక్స్ట్ ప్రతి ప్రతిగమనం అంటే చిన్నపిల్ల వాళ్ళలాగా, పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడం. నెక్స్ట్ పరిహారం. పరిహారం అంటే పరిహారం తీసుకుంటాడు. ఎప్పుడు పరిహారం తీసుకుంటాడు? ఒక రంగంలో రాణించలేకపోతే ప్రత్యామ్నాయ రంగాన్ని ఎదుర్కొంటాడు అనమాట. హేతుబద్ధీకరణం. హేతువు అంటే కారణం, కాబట్టి కారణం అనేది చెప్పడం అనమాట. ఎందుకు నువ్వు అది సాధించలేదంటే దానికి ఒక రీజన్ చెప్తాడు. నెక్స్ట్ ప్రక్షేపణం, ప్రతిక్షేపించడం అని గుర్తుపెట్టుకోవచ్చు కదండి. అంటే తన లోపాలని కానీ తప్పులను కానీ ఇతరులకి ఆపాదించడం అనేది జరుగుతుందన్నమాట. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న ఐదు రక్షక తంత్రాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.